నెల్లూరు జిల్లా లింగసముద్రం వద్దనున్న రాళ్లపాడు జలాశయంలోకి వరద నీరు అధికంగా చేరుకుంటుంది. బుధవారం పన్నెండు అడుగుల నీటి మట్టం ఉన్న జలాశయం గురువారం ఉదయానికి పదహారు అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. జలాశయాన్ని కందుకూరు సబ్ కలెక్టర్ హేమవంశీ పరిశీలించారు. జలాశయం నుండి అధికంగా వరద ఇన్ఫ్లో ఉంటే గేట్లు ఎత్తేందుకు అన్ని ఏర్పాట్లు చేశారా లేదా అని పరిశీలించారు. గేట్ల పటిష్టత, వాటికి గ్రీజు పెట్టారా అని జలాశయం ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. జలాశయం నుంచి నీళ్లు వదలాల్సి వస్తే కింది గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. సబ్ కలెక్టర్ వెంట తహసీల్దార్ కోటేశ్వరరావు, ఎంపీడీఓ కట్టా శ్రీనివాసులు, ఇంజనీరింగ్ అధికారులు ఉన్నారు.
మన జిల్లాలో, మన ప్రాంతంలో హెవీ నుండి వెరీ హెవీ రెయిన్ఫాల్ వస్తా, భారీ నుండి అతి భారీ వర్షాలు వస్తున్నాయని ఫోర్కాస్ట్ రావడం వల్ల, అంటే మన దగ్గర ఉన్న పెద్ద ప్రాజెక్ట్ ఇదే రాళ్లపాడు ప్రాజెక్ట్ నిండితే వాటర్ వదలాల్సి ఉంటుంది. దానికోసం అన్నీ రెడీగా ఉన్నాయా, అవి చైన్స్ అవన్నీ గ్రీజ్ చేసి ఉన్నారా, గేట్స్ రెడీగా ఉన్నాయా, మనకు స్టాఫ్ ఉన్నారా లేదా అని వెరిఫై చేయడానికి ఒకసారి వచ్చాము. సో అన్నీ మనకు రెడీగా ఉన్నట్టే తెలుస్తుంది. సో ఇదే విధంగా మనకు ఒకవేళ ఇన్ఫ్లో పెరిగితే
సార్, సిబ్బంది కొరత ఉన్నారు సార్, ఇక్కడ సిబ్బంది లేరు కదా.
ఆ?
అదే సార్, ఆపరేషన్
ఇప్పుడు అలర్ట్ చేసినాము. మనకి ఇప్పుడు సిబ్బందిని కూడా మనకు స్టాండ్ బైగా స్టాండ్ బైగా ఉండడానికి ప్రస్తుతానికి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని నలుగురిని అలాట్ చేసినాము.
జేఈస్ జేఈసను.
మార్నింగ్ టీంను ఇద్దరు, మార్నింగ్ టీం ఇద్దరు ఉంటారు, ఈవినింగ్ ఇద్దరు ఒక టీం ఉంటారు. సో అలా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు అవైలబుల్ ఉండి మనం వాచ్ చేసి అబ్జర్వ్ చేసే మాదిరిగా మనం ఏర్పాటు చేస్తున్నాము. పర్మనెంట్ స్టాఫ్ కూడా పెట్టడానికి మనం కలెక్టర్ సార్కి మనం రిప్రజెంటేషన్ ఇచ్చున్నాము. సో దానికి తోడుగా అంటే ఇప్పుడు ఇన్ఫ్లో పెరిగితే, ఇన్ఫ్లో పెరిగిన వెంటనే మనం అలర్ట్ చేసి, మనకు తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు, మన విఆర్ఓస్ విఆర్ఏస్ తరపు నుంచి మన ఎంపీడీఓ గారు కూడా ఉన్నారు, మన సచివాలయం స్టాఫ్ తరపు నుంచి. సో వాళ్ళ ద్వారా జనాలకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళని అప్రమత్తంగా ఉంటూ ఏదైనా లో లయింగ్ ఏరియాస్ ఉంటే అక్కడ నుంచి వాళ్ళు వెంటనే ఎవాక్యుయేషన్ చేయిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా జనాలు కూడా అప్రమత్తంగా ఉండాలి, మన అధికారులు చెప్పినట్టుగా యాక్షన్ తీసుకోవాలి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.